ఈ సంవత్సరం navanayakula phalithalu ఏంటండి?
ఈ క్రోధనామ సంవత్సరంలో సస్యాధిపతి కుజుడుగా ఉన్నాడు. మంత్రి సైన్యాధిపతి అయ్యాడు. ఆర్ఘ్యాధిపతిగా మేఘాధిపతిగా ఉన్నాడు. శని ధాన్యాధిపతి అయ్యాడు. చంద్రుడు రసాధిపతి గురువుగా ఉన్నాడు. ఇవన్నీ కూడాను పరిశీలన చేసినట్లయితే నవనాయకుల్లో ఏడుగురి యొక్క ఆధిపత్యం పాపులకి, ఇద్దరి యొక్క ఆధిపత్యం శుభులకి ఉన్నది. అలానే మనం కంగారు పడాల్సిన పని లేదు. గొప్ప తపస్సంపన్నులైనటువంటి విధి విధానంలో ఉన్నటువంటి రాక్షసులు కూడా ఉన్నారు కదా మనకి. ఆ రాక్షసులు చాలా తపస్సంపన్నులై ఇప్పుడు హిరణ్యకశిపుడిని మించిన తపస్శాలు లేరు కదండి. ఆయన తపస్సు చేసి బ్రహ్మదేవుని మెట్టి మెప్పించాడు. అంత కాబట్టి చిన్న విషయం, నేనే దేవుణ్ణి అన్నాడు అంతే. అంత కాబట్టి ఏం లేదు. కాబట్టి దీని గురించి ఏదో ఆలోచించి అయ్యో ఏడుగురు పాపులు వచ్చారు, ఇద్దరు శుభులే, ఈ దేశం ఏమైపోతుందో అని భయపడాల్సిన పని లేదు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా యుద్ధ భయానక తత్వాలు ఉంటాయి. అంటే ఏ నిమిషాన యుద్ధం వస్తుందో అనేటువంటి ప్రభావాలు అత్యధికంగా ఉంటాయని చెప్పచ్చు. శనికి నాలుగు ఆధిపత్యాలు, కుజునికి మూడు ఆధిపత్యాలు రావడం చేత దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. పాలకులు అనేక రకాలైన ఒడిదుడుకులు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దాని నుంచి రక్షణ కోసం వాళ్ళు సంక్షేమ పథకాలని మాత్రం ప్రకటిస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇరువురు సంక్షేమ పథకాలు ప్రకటించి వాటి అమలు కోసం తీవ్రంగా కృషి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అనేక నూతన ప్రాజెక్టులకు మాత్రం శ్రీకారం చుడతారు. నీటి ఎద్దడి లేకుండా మాత్రం చేస్తారు అని చెప్పేసి మాత్రం చెప్పచ్చు. అలాగే ఈ సంవత్సరం ప్రపంచం అంతా కూడాను ఎక్కువగా యుద్ధ వాతావరణం వస్తుంది. సరిహద్దుల్లో ఎక్కువగా యుద్ధ భయం ఉంటుంది. సైనిక చర్య అనేటువంటిది ప్రపంచమంతటా కూడా ఆశ్చర్యానికి గురి చేయడానికి ఆస్కారం ఉంది. పారిశ్రామిక రంగం చాలా అభివృద్ధిలోకి వచ్చి తీరుతుంది. క్రీడారంగం ఈ సంవత్సరం చాలా మంచిది. విజయాన్ని చేకూర్చడానికి ఆస్కారాన్ని కూడాను ఇస్తుంది. క్రీడారంగంలో మంచి విజయ సిద్ధి కలగడానికి ఆస్కారం ఉందండి. ఆర్థికంగా మన దేశ పరిస్థితి మాత్రం చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం రెండు కొంచాల వర్షం దేశమంతటా కూడా కురుస్తుంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో అధిక వృష్టి, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి కూడా ఉంటుంది. ప్రపంచం అంతా కూడాను ఆర్థిక మాంద్యానికి గురి కావాల్సి వస్తుంది. అంతరిక్ష పరిశోధనలు మాత్రం చాలా విజయ పరంపరలో కొనసాగుతాయని చెప్పేసి చెప్పవచ్చు. ఉత్తరాదిన మాత్రం నదులు పొంగి ప్రవహిస్తాయి. ఉత్తరాఖండ్లో కొండ చర్యలు విరిగి పట్టం, రహదారులు మూతపడటం లాంటి సంఘటనలు జరుగుతాయి. తర్వాత పల్లపు భూములు విశేషంగా పండుతాయి. ఈ సంవత్సరం రైతులందరూ కూడాను ఎక్కువగా మిర్చి, పత్తి, పొగాకు, ఎరుపు ధాన్యాలు ఎరుపు ధాన్యాలు వాటి కనుక ఎక్కువగా ఇచ్చినట్లయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఎరుపు ధాన్యానికి మంచి విలువ ఉందండి ఈ సంవత్సరం. ఎందుకంటే కుజుడు రాజు కదండి, అందుకని కందులు కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఈ పంటలు బాగా పండుతాయని చెప్పేసి చెప్పవచ్చు. అట్లాగే వెల్లుల్లి కూడా మంచి ధర పలుకుతుందని చెప్పచ్చు. కాఫీ, టీ తోటలకి మాత్రం మంచి దిగుబడి వస్తుంది. ఈ సంవత్సరం పదహారు వీసములకు నాలుగు వీసాల పంట మాత్రమే చేతికి అందుతుంది సుమా. రైతులకు నాలుగు వీసాల పంట అందుతుంది. తర్వాత బలరాముడు విడిపించేటువంటి వాడయ్యాడు పాల ఉత్పత్తి రీత్యా. అందుచేత విపరీతంగా పాల ఉత్పత్తి కేంద్రాలు వెలుస్తాయి, విపరీతమైన లాభాన్ని పొందుతాయి. అంటే డైరీ ఫార్మ్స్ కొత్త వెలుస్తాయి అన్నమాట. కొత్త కొత్త డైరీ ఫార్మ్స్ పెట్టడం జరుగుతుంది. పాల ఉత్పత్తికి ఏమీ ఢోకా లేదు. పాలు తాగి అందరూ కూడా ఆనందంగా జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంది. పశువుల ధరలు కూడాను విపరీతంగా పెరుగుతాయండి ఈ సంవత్సరం. అలాగే గొర్రెలు, కోళ్ల ధరలు కూడాను బాగా పెరగడానికి ఆస్కారం ఉంది. అంటే షీప్ ఫార్మ్స్, అలాగే ఈ యొక్క కోళ్ల ఫార్మ్స్ పెట్టుకొని రైతులు ఉన్నతమైనటువంటి స్థితిగతులు సాధించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తోంది. ఉత్తర భారతదేశంలో ఈ సంవత్సరం చాలా అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. త్రాగునీటికి మాత్రం చాలా ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. చైత్రమాసం చివరిలోనే మనకి వర్షాలు పడతాయి. వర్షం పడటానికి ఎవరిని కొలవాలి మనం? పరమేశ్వరుని కొలవాలి. పరమేశ్వరుని ఏ విధంగా కొలవాలి? సహస్ర ఘట్టాభిషేకము అని చెప్పేసి చేయించుకోవాలి. ప్రభుత్వం ఒక ఆర్డర్ పాస్ చేయాలి, ప్రతి దేవాలయంలో కూడాను సహస్ర ఘట్టాభిషేకం నిర్వహించండి అని. అప్పుడు తెలియకుండానే వర్షాలు బాగా పడతాయి, పంటలు బాగా పండుతాయి. ఇది చిట్కా అన్నమాట. అంతేగాని అయ్యో ఇట్లా ఉంది కదా మనమేం చేస్తామని ఊరికే కూర్చుంటే ఎట్లా? కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. నాస్తి దుర్భిక్షం కాబట్టి కృషితో భగవంతుని మనం ధ్యానం చేసినట్లయితే తప్పనిసరిగా ఈశ్వరాజ్ఞతో వర్షాలు బాగా పండుతాయని చెప్పేసి చెప్పొచ్చు. ఇక నవనాయకుల యొక్క ఫలితాలు చూసినట్లయితే రాజు కుజుడు అవటం వల్ల పరిపాలన చాలా కఠినంగా ఉంటుంది. పరిపాలన కఠినంగా ఉందంటే కొద్దిగా రఫ్ న్యాచురాలిటీ చూపిస్తారనమాట. పెద్ద పెద్ద నాయకులు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తప్పు చేసిన నాయకులు జైలుకు వెళతారు. కొన్ని సంవత్సరాల నుంచి రిమాండ్లో ఉన్నవాళ్ళు కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద నాయకులు జైలుకు వెళ్తారు, అయ్యో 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 అనుకుంటూ వెళ్ళాల్సిందే. కోర్టు తీర్పులు మాత్రం చాలా వ్యతిరేకంగా కూడా వస్తాయి. మంత్రి శని కావటం వల్ల దేశంలో రాష్ట్రంలో దొంగతనాలు బీభత్సంగా అధికంగా పెరగటానికి సూచకాలు ఉన్నాయి. సైనిక బలం బాగా పెరగటం జరుగుతుంది. ఈ సంవత్సరం గొప్ప విశేషం ఏంటంటే అండి, స్త్రీలు చాలామంది సైన్యంలో చేరటం జరుగుతుంది. మేము దేశభక్తి కలిగిన వాళ్ళం అంటూ పేట్రియాటిజం ఎక్కువగా స్త్రీల్లో కనిపిస్తుంది అనమాట. భారతదేశం నా జన్మభూమి అంటూ బయలుదేరతారు వాళ్ళు.
కాబట్టి స్త్రీలలో పేట్రియాటిజం పెరుగుతుందన్నమాట. సైన్యాధిపతి శని అవ్వటం వల్ల రాజ్యాంగంలో సవరణలు, నూతన చట్టాలు వస్తాయి. నూతన చట్టాలంటే కొన్ని తీసివేయడం జరుగుతుందన్నమాట. ఎక్కువ అధికారం ఇచ్చాం ఇన్నాళ్ళు లాభం లేదని చెప్పేసి కొన్ని మార్పు చేయడానికి ఆస్కారం ఉంది. కొంతమంది రాజకీయ ప్రముఖులకు శిక్షలు కూడా పట్టడం జరుగుతుంది. అంతర్జాతీయంగా భారతదేశ ఖ్యాతి మాత్రం చాలా గొప్పగా పెరుగుతుంది. అంతేకాకుండా సస్యాధిపతి కుజుడు అవటం వల్ల ఎరుపు రంగు నేలలు చాలా బాగా పండుతాయి. ధాన్యాధిపతి చంద్రుడు కావటం వల్ల మంచి వర్షాలు కురుస్తాయి. దేశ ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు, సుఖంగా ఉంటారు. ధాన్యం, బియ్యం ధరలు మాత్రం పెరుగుతూ ఉంటాయి. నూలు పరిశ్రమ, వస్త్ర పరిశ్రమలు కూడా అభివృద్ధిలోకి ఉంటాయి. ఆర్ఘ్యాధిపతి శని అయినందువలన ఒకే సమయంలో అన్ని వస్తువుల ధరలు కూడా టప్పున పడిపోయి మళ్ళీ టప్పున పెరుగుతాయి అన్నమాట. బంగారం రేటు పడిపోతుంది, అరే పడిపోయింది కదా అని చెప్పేసి ఆ రోజే కొనుక్కోవాలి, మళ్ళీ ఆలస్యం చేస్తే రేటు పెరుగుతుంది. కాబట్టి బంగారం ధర టపక్కన పడి టపక్కన పెరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అందరూ కూడాను. అలాగే వ్యాపారాల్లో ఒడిదుడుకులు మాత్రం ఉండి తీరుతాయన్నమాట. ఇకపోతే మేఘాధిపతి శని అయినందువలన ఈశాన్య నైరుతి ఋతుపవనాలు సకాలంలో దేశంలోకి ప్రవేశించినప్పటికీ కూడా వర్షాలు కురేయటం మాత్రం కొద్దిగా ఆలస్యం అవుతుంది. అందుకనే ఈ ఏడాది సహస్ర ఘట్టాభిషేకం అనేది ఉంటుంది పరమేశ్వరుడికి నిర్వహించడం చాలా మంచిది అని చెప్పేసి నేను ఇచ్చే సలహా. రసాధిపతి గురుడు అవటం వలన దేవతా పూజలు చాలా అధికంగానే ప్రజలు జరుపుకుంటారు. అంటే దేవత్వం, దైవత్వం మీద ఎక్కువగా ప్రఖ్యాతి ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక నేరసాధిపతి కుజుడి వలన వెండి, బంగారం మొదలైనటువంటివి, రాగి ఇవన్నీ కూడా లోహాలు ముందుగా స్వల్పంగా తగ్గుతాయి, తర్వాత విపరీతంగా పెరుగుతాయి. నిల్వదారులకు విశేష లాభం. ఎవరైనా సరే బంగారం కొని దాచిపెట్టుకుంటే మంచి లాభంగా ఉంటుంది. అలాగే వెండి కూడా కొనుక్కోవచ్చు, అలాగే రాగి కూడా కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడాను మనకి నవ నాయకుల యొక్క పరిస్థితుల యొక్క ప్రభావాన్ని అంచనా వేసుకుంటూ జీవితాన్ని గడపాలి.